అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు.
అధ్యక్ష, అవకాశం కల్పించినందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ 25-26 72 పేజీల పుస్తకం, 151 పేరాలతోనే ప్రసంగం ఉన్నది. అందులో నేను 149వ పేరాలో ఉన్న అంశాన్ని ఆధారంగా చర్చ చేయాలనుకుంటున్నాను. బడ్జెట్ సూచించిన ప్రగతిశీల చర్యలకు సంపూర్ణ మద్దతునివ్వాలని విజ్ఞప్తి చేస్తున్నా. లోతుగా చర్చించి, విశ్లేషించి ప్రజా ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని మన నిర్ణయాలు తీసుకోవాలి. నేటి మన విధానాలే రేపటి తెలంగాణ నిర్మాణానికి ఉపకరిస్తాయి. లౌకిక విలువలను స్ఫూర్తిగా నమ్మిన కాంగ్రెస్ ప్రభుత్వం కుల మత భేదం లేకుండా అన్ని సామాజిక వర్గాల అభ్యున్నతికి వనరుల పంపకం జరగాలని, తద్వారా సమాజంలో అసమానతలు లేని వ్యవస్థ స్థాపన లక్ష్యంగా ఈ బడ్జెట్ను రూపొందించామని మన బడ్జెట్ ప్రసంగంలో గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు ప్రస్తావించారు. ఈ అంశాన్ని మన సభలో గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు ప్రస్తావించారు. సమాజ అసమానతలు లేని వ్యవస్థ స్థాపన లక్ష్యంగా అనేది ప్రధానమైన అంశం. ఈ అంశానికి వచ్చినట్లయితే రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తి 16,12,579, తలసరి ఆదాయం 3,79,751. ఈ ప్రకారం బడ్జెట్లో చాలా రకాలైన చర్యలు ప్రస్తావన చేశారు. అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ల ద్వారా 119 అసెంబ్లీ నియోజకవర్గాల్లో గ్రూప్ 1 కానీ సివిల్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్లకు చేయూతనివ్వటం కానీ, BFSI banking financial service and insurance కోర్సును ఇంజనీరింగ్ విద్యార్థులకు 18 ఇంజనీరింగ్ కాలేజీలలో 20 డిగ్రీ కాలేజీల్లో ప్రవేశపెట్టడం కానీ, తర్వాత సివిల్స్ అభయాస్తం, రాజీవ్ గాంధీ సివిల్స్ అభయాస్తం, మెయిన్స్ వెళ్ళే వారికి 1 లక్ష, ఇంటర్వ్యూ వెళ్ళే వారికి మరొక లక్ష, ఈ మధ్యనే ప్రకటించిన రాజీవ్ యువ వికాసం, యువతకు ఉపాధి కల్పన, అన్నిటికంటే ముఖ్యంగా నిన్ననే ఇచ్చిన కారుణ్య నియామకాల గురించి నేను ప్రత్యేకంగా ఈ ప్రభుత్వాన్ని అభినందిస్తున్నా. ఎందుకంటే దాదాపు 7-8 సంవత్సరాల నుంచి కారుణ్య నియామకాలు లేక చాలామంది మా వెంటబడ్డ సందర్భం ఉంది. నిన్న పని పూర్తి చేసినందుకు అభినందిస్తున్నాను. తర్వాత ఎడ్యుకేషన్ is future insurance, విద్య భవిష్యత్తుకు బీమా అనేది దాంతోపాటు సాంకేతిక మరియు శాస్త్రీయ శిక్షణను అందించని దేశం భవిష్యత్తు వృద్ధికి సంబంధించిన ఏ ప్రణాళికను పూర్తిగా చేసినట్లుగా భావించలేమని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ప్రస్తావన కూడా చేశారు. ఈ అంశాలన్నింటినీ గమనంలోకి తీసుకున్నట్లయితే నెహ్రూ కాలం నాటి విధానాలకు మేము వెళ్తాము అనే రకంగా నాకు అనిపిస్తుంది. నిజంగా వెళ్తే సంతోషించే వాళ్ళలో నేను మొదటి వ్యక్తిగా ఉంటానని చెప్పి భావిస్తున్నాను. ఎందుకంటే శాస్త్ర సాంకేతిక అంశాలని ప్రజల్లోకి తీసుకెళ్ళినప్పుడే అభివృద్ధి ఫలాలు పెద్ద ఎత్తున ముందుకు వస్తాయి, అందరికీ అందుతాయి, అందుబాటులో ఉంటాయి. అయినప్పటికీ బడ్జెట్ పెద్దలు కోదండరామ్ గారు చెప్పినట్టు గత 6 ఏళ్ల బడ్జెట్ పరిశీలిస్తూ వచ్చాం. కాగ్ నివేదిక ప్రకారం కూడా బడ్జెట్లో ఖర్చుకు ఆదాయానికి మధ్యన, అంటే ఏదైతే బడ్జెట్లో పెట్టిన ఇంత ఖర్చు పెడతామని తెలియజేస్తారో దాన్ని దాదాపు దగ్గరగా వస్తే మంచిది. ఆ ఖర్చు కానీ బడ్జెట్ కానీ మధ్యన వ్యత్యాసం 7-8 శాతానికంటే ఎక్కువ ఉండొద్దు, 6 శాతానికి లోపు ఉంటే మంచిదని చెప్పారు. అందుకు అనుగుణంగా ఇది కొంత ప్రయత్నం జరిగిందని వారు చెప్పారు. నేను కూడా అందుకు అనుగుణంగా కొంత మేరకు ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రభుత్వం ఇంకా దాన్ని తగ్గించే ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతున్నా. మన దేశానికి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు దాటింది. రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 ఏళ్ళు దాటింది. మనందరం సోవియట్ యూనియన్ గురించి చెప్పుకున్నాం. అక్కడ సోషలిస్ట్ వ్యవస్థ 74 సంవత్సరాలే ఉనికిలో ఉంది. 74 సంవత్సరాల్లోనే ప్రపంచంలోనే ఒక అగ్రగామి దేశంగా ప్రజలందరికీ మంచి ఫలితాలు అందించి ప్రజలందరికీ విద్య, ఉపాధి, తర్వాత అన్ని రకాల సౌకర్యాలు కల్పించిన వ్యవస్థగా మనం గమనించాం. చాలామంది పోయి చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. బడ్జెట్ పుస్తకంలో కాడ చైనా ప్లస్ ఒకటి వ్యూహంతో మేము ముందుకు పోతామని చెప్పారు. సంతోషం, ఎందుకంటే చైనాలో కూడా విప్లవం జయప్రదమై 75 సంవత్సరాలే అవుతుంది. కానీ ఈనాడు చైనా అభివృద్ధి ఎక్కడుంది, చైనా అవకాశం ఇస్తే, అవసరం ఉంటే ఎలా ప్రపంచ సామ్రాజ్యవాదాన్ని కానీ పెట్టుబడిదారు విధానాన్ని సవాల్ చేయగలుగుతుందనేది అనేక సందర్భాల్లో చూస్తున్నాం. ముఖ్యంగా కరోనా సందర్భంగా చాలా అంశాల్లో గమనించాం. ఆ స్ఫూర్తితో ముందుకు పోవటాన్ని అభినందిస్తున్నా, పోతామని చెప్పడాన్ని. ఇక విద్యారంగానికి వచ్చినట్లయితే ఇక్కడ కూడా 1023 ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. అందులో 662కు సొంత భవనాలు లేవని ప్రస్తావించి వాటి కొరకు Young India integrated residential schools నిర్మాణం చేస్తున్నాం. తద్వారా కులం, మతం, ఆర్థిక స్థితులకు అతీతంగా హోలిస్టిక్ డెవలప్మెంట్ పద్ధతిలో అభివృద్ధి చేస్తాం, సామాజిక ఐక్యతకు పునాది అవుతుందని చెప్పారు. అంటే కులాల అంతరాలని, కులాల దొంతరాల్ని లేకుండా ఈ గురుకులాలు ఉంటాయని చెప్పారు. నేను
కానీ అన్నిట్లో అన్ని కులాలు లేవు. 55 ఇచ్చిన దాంట్లో అన్ని కులాలకు అన్ని లేవు.
అభినందిస్తున్నాను. ఇక్కడ ప్రారంభోత్సవం చేసినప్పుడు కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ప్రస్తావించింది ఏంటంటే, ప్రతి ఇంటిగ్రేటెడ్ గురుకులంలో కూడా అన్ని కులాల పిల్లలు ఉంటారు, ఆ పద్ధతిలో మేము అడ్మిషన్స్ తీసుకుంటామని చెప్పారు. ఎవరికి నష్టం జరగని రీతిలో తీసుకుంటామని చెప్పారు. ఈ అంశం కూడా అదే ప్రస్తావన కనిపిస్తుంది. అయితే నేను ఇక్కడ గతం నుంచి కూడా నేను అనేక సందర్భాల్లో చెప్తున్నాను, ఇది అవసరం. వాస్తవంగా 1023 గురుకులాలు అవసరమా లేదా అంటే అదొక పెద్ద చర్చ. రేపు విద్యారంగంపై ఏమైనా చర్చ ఉంటే అక్కడ చర్చిద్దామని చెప్పి తమ ద్వారా తెలియజేస్తున్నాం. కానీ ఆల్రెడీ పెట్టిరు కాబట్టి పెట్టిన వాడికి బిల్డింగ్ కావాలి, వసతులు కావాలి, మౌలికంగా అభివృద్ధి చేయాలి. చేసే క్రమంలో వీటితో పాటు ఇంతకుముందే గౌరవ మంత్రివర్యులు జూపల్లి గారు ఒక మాట అన్నారు, గురుకులాలంటే 4.5 లక్షల మందికే పిల్లలకు, 60 లక్షల మంది పిల్లల గురించి ఆలోచించాలి. నేను ఈ మాట చాలాసార్లు అంటున్నా. కాబట్టి ఇక్కడ కూడా ప్రధాన అంశం గురుకులాలకు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్సే అనే పదమే ప్రధానంగా వచ్చినట్టు అనిపించింది. దీంతో పాటు మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు, ప్రభుత్వ గిరిజన సంక్షేమ పాఠశాలలో అత్యధిక మంది పిల్లలు చదువుకుంటున్నారు. ఆ పాఠశాల అభివృద్ధి కొరకు ఓ ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. అదే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా మౌలిక వసతులు కల్పిస్తుంది. కానీ ముఖ్యంగా మరొకసారి అభినందిస్తున్నా, ఊడ్చడానికి ఇతర పనులు చేయడానికి మనుషులు లేని స్థితిలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3,000 నుంచి 20,000 మధ్యన నెలకు ఒక్కొక్క స్కూల్కు విద్యార్థుల సంఖ్య బట్టి ఇస్తున్నారు. దాన్ని అభినందిస్తున్నాను. కరెంటు బిల్లు కూడా ఉచితంగా ఇస్తున్నారు, అభినందిస్తున్నాం. కానీ వాటిని ఇంకా సరైన రీతిలో అభివృద్ధి చేయాలి. ఎందుకంటే ఇక్కడ విద్య అన్నప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో విద్యా పద్ధతి అనేది 10 డిపార్ట్మెంట్లలో ఉంటుంది. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఒకటే ఏం కాదు. ఎందుకంటే మెడికల్ విద్యకు వస్తే మెడికల్ కాలేజీలన్నీ మెడికల్ డిపార్ట్మెంట్ అంటే హెల్త్ డిపార్ట్మెంట్లో ఉంటాయి. అదే యూనివర్సిటీ మన వ్యవసాయ విశ్వవిద్యాలయం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉంటుంది. అదే ఐటీఐలు ఇప్పుడే వాటిని ఐటీసీలు అన్నారు, అవి లేబర్ డిపార్ట్మెంట్లో ఉంటాయి. అదేవిధంగా మనము ఇంకా కొన్ని స్కూళ్ళకు వస్తే ఇతర డిపార్ట్మెంట్లకు వెళ్తాయి. వాస్తవంగా పాఠశాల విద్య అన్నప్పుడు ఏమైనా మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు, ప్రభుత్వ స్కూల్ మాత్రమే ఉంటాయి. వెటర్నరీ డిపార్ట్మెంట్కి వస్తే వెటర్నరీ కాలేజ్ వస్తుంది. కాబట్టి వీటన్నిటిని కలుపుకుంటే విద్యకి ఎంత కేటాయించరు అనేది చూసినప్పుడు గతంలో కూడా నేను చెప్పేది, వీటన్నిటిని పద్దుల్లోకి తీసుకుంటే ఒకే పద్దుగా తీసుకుంటే దాదాపు ఒక 11-12% మధ్య వస్తుంది.
కానీ విద్య కనీసం 15% ఉండాలనేది ఇస్తామన్నారు కాబట్టి మేనిఫెస్టోలో ఆ 15% వరకు పెంచే అవకాశం పెంచితే బాగుండనేది నేను కోరుతున్నా. ముఖ్యంగా ఇంటిగ్రేటెడ్ బిల్డింగ్స్ కట్టడానికి 2900 కేటాయించినట్టు ఒక దగ్గర ఇచ్చారు. నేను బడ్జెట్ పుస్తకాలలోకి వెళ్ళి చూస్తే విద్యాశాఖలో 511 కోట్లు ఒక్క దగ్గర ఉంది, మిగతా ఎక్కడెక్కడ ఉందో వెతికితేందుకు సమయం లభించలేదు. సమాధానం ఇచ్చే టైంలో మాత్రం 2900 కోట్లు ఇంటిగ్రేటెడ్ బిల్డింగ్లకు కేటాయించిన ఏ ఏ శాఖ పద్ధతిలో ఎంత ఉన్నదనేది కూడా తెలియజేస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అయితే విద్య అంటే ముఖ్యంగా అన్నిటికంటే ప్రాథమిక విద్య అతి ముఖ్యమైనది. ఈరోజు రెసిడెన్షియల్ స్కూల్ అంటే 5వ తరగతి నుంచి చేరుతారు. అదే గురుకులాలలో ఇంకో రకం ఉంది, ఆశ్రమ స్కూల్ అంటే 3వ తరగతి నుంచి చేరుతారు. కానీ ఈరోజు విద్య అంటే ప్రీ ప్రైమరీ నుంచి 1, 2, 3, 4, 5 ఇవన్నీ విద్యలోకే వస్తాయి. కాబట్టి ప్రీ ప్రైమరీ కానీ ప్రాథమిక విద్య కానీ బలోపేతంగా లేనప్పుడు మన బడ్జెట్ ప్రసంగంలో పేర్కొన్న ఆర్థిక సమానత్వం కొరకు కానీ, సామాజిక సమానత్వం కొరకు కానీ, మంచి విద్యను అందించటం కానీ సాధ్యం కాదనేది నాకున్న అంశం, నాకున్న అభిప్రాయం. ఎందుకంటే వాస్తవంగా ప్రాథమిక విద్యలో సరి అయిన విద్యను అందించి సరి అయిన పద్ధతిలో విద్యార్థిని అభివృద్ధి చేస్తేనే 5వ తరగతిలో రెసిడెన్షియల్లో వేస్తే ఆ విద్య అదే స్థాయిలో అభివృద్ధి చెందుతాడు. ప్రాథమిక విద్య లేకుండా ముందుకు పోవడం చాలా కష్టం. అందుకొరకు ఒక బడ్జెట్ ప్రసంగంలో ఒక దగ్గర అన్నారు, మన ప్రభుత్వ పాఠశాలలు దశాబ్ద కాలం వెనుకబడి ఉన్నాయి. దశాబ్ద కాలమే కాదు, నా మాటలో చెప్పాలంటే నూతన ఆర్థిక విధానాలు వచ్చిన 91 నుంచి ప్రభుత్వ పాఠశాలల మీద శీతకన్నే ఉంది. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలు అప్పటి నుంచే కాస్త వెనకపట్టుబడుతూ వస్తున్నాయి. ఈ దశాబ్ద కాలంలో అసలు పట్టించుకున్న సందర్భం లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం నేను కోరేది ఏంటంటే, ప్రీ ప్రైమరీ లేకుండా నేను ఈ సభ నుంచే పదే పదే కోరుతున్నాను, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నా లేదా విద్యాశాఖను కోరుతున్నా, ఎవరైనా 3 నుంచి 5 సంవత్సరాల పిల్లలు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా ఇప్పుడు చదువుతున్నారు? అంగన్వాడీలలో ఎంతమంది ఉన్నారు, లేదా ప్రైవేటు స్కూళ్ళలో ప్రీ ప్రైమరీ తరగతులు ఎంతమంది ఉన్నారు? నా లెక్కల ప్రకారం అయితే, నేను గమనించిన ప్రకారం అయితే 100కి 80 మంది పైగా ప్రైవేట్ స్కూళ్ళలోనే ఎల్కేజీ యూకేజీ చదువుతున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం నూతన విద్యా విధానం తీసుకొచ్చినాక ఇంకొక తరగతి అదనంగా చేరింది. ఎన్ఈపిలో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అని 3 తరగతులు పెడితే ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళని ఈ 3 దొంతరలు పెట్టేసిరిగా. ఎందుకంటే అలాగ అవకాశం వచ్చింది. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఈ మూడిట్లో చేరుతున్నది ఎక్కడంటే మొత్తం ప్రైవేట్ స్కూళ్ళల్లో ప్రభుత్వ స్కూళ్ళలో ఎక్కడ కూడా కేజీ తరగతులు ప్రారంభం ఇంకా జరగలేదు. జరగకపోవడం వల్ల 80% మంది అప్పో సప్పో చేసి ఒక పూట తిండి తినకుండా ప్రైవేట్ స్కూల్లో పంపించిన తర్వాత మళ్ళీ ప్రభుత్వ స్కూల్కి రావాలంటే అంత తేలిగ్గా లేదు. నేను చాలా సందర్భాల్లో చూశాను, చాలా పెద్ద ప్రయత్నం చేసి వస్తారు. ఎంత పెద్ద ప్రయత్నం అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆర్థిక పరిస్థితి పరిశీలించి మీకు ఒకటో తరగతిలో చేరాలంటే కనీసం 25,000 30,000 కనీసం ఖర్చు అవుతున్నాయి, మీరు భరించలేదు కదా, మా బడికి వస్తే మేము చదువు బాగా చెప్తామని చెప్పి టీచర్ భరోసా ఇంటి దగ్గర ఇస్తే తప్ప వాళ్ళు ప్రైవేటు నుంచి ప్రభుత్వ పాఠశాలకు వచ్చే పరిస్థితి కనిపిస్తలేదు. కాబట్టి దీన్ని మార్చడానికి కొరకు నేను కోరేది ఏంటంటే ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల అంటే ప్రభుత్వ, మండల పరిషత్తు, గిరిజన సంక్షేమ ఈ 3 డిపార్ట్మెంట్ల పరిధిలో ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. వాటిలో ప్రీ ప్రైమరీ తరగతులు అర్జెంటుగా ప్రారంభించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రారంభం చేయాలని చెప్పి నేను గత 5-6 సంవత్సరాల నుంచి పదే పదే అడుగుతున్నాను. తెలంగాణ తల్లిదండ్రులందరూ కూడా ప్రీ ప్రైమరీ అంటే బడికి పంపిస్తేనే ప్రీ ప్రైమరీ అని భావిస్తున్నారు. అంగన్వాడీ కేంద్రాన్ని ప్రీ ప్రైమరీగా భావించడం లేరు, అందుకు అనుగుణంగా లేదు. వాస్తవం కూడా ఇప్పుడు హైదరాబాద్ రెవెన్యూ జిల్లాలో 942 అంగన్వాడీ కేంద్రాలు ఉంటాయి. అందులో దాదాపు 552 కేంద్రాలు అద్దె భవనాలలో నడుస్తాయి. అద్దె భవనాలు నేను విజిట్ చేశాను. అద్దె భవనాలు ఎట్టుంటాయి అనేది ఒక గది ఉంటుంది, ఆ గదిలోనే గుడ్లు ఉండాలి, ఆ గదిలోనే స్టవ్ ఉండాలి, ఆ గదిలోనే వంట ఉండాలి, ఆ గదిలోనే బాలింత వస్తే పెట్టాలి, లేదా సంటి పిల్లతో పాటు గర్భిణీ స్త్రీ వస్తే పెట్టాలి. కాబట్టి అవి ప్రీ ప్రైమరీ తరగతులు బోధిస్తేందుకు అనుకూలంగా లేవు. వాటిని అభివృద్ధి చేయడం కూడా సాధ్యం కాదు. రెండోది గమనించినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో మారుమూల ప్రాంతాల్లో కూడా, ఇక్కడ గౌరవనీయ మంత్రివర్యులు సీతక్క గారు ఉన్నారు, కన్నాయిగూడెం నుంచి కూడా ఏటూరు నాగరానికి బస్సు మీద పిల్లలు చదువుకునే సందర్భం ఉంది. అంటే మారుమూల ప్రాంతంలో ఉందని చెప్పడానికి గుండాల నుంచి కూడా బయటకు వచ్చేటోళ్ళు ఉన్నారు. ఎందుకంటే నా కాన్స్టిట్యున్సీ కాబట్టి నేను గమనించిన. అంటే ఈరోజు తల్లిదండ్రులు 3 సంవత్సరాల నిండగానే ఎక్కడికైనా తమ పిల్లల్ని పంపేందుకు సిద్ధంగా ఉన్నారు. అందుకు అనుగుణంగా ప్రాథమిక పాఠశాలలు అభివృద్ధి చేయాలి. రెండవది, మన దగ్గర కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. గతంలో వాడకో పాఠశాల, ఒక ఊరిలో 4 పాఠశాలలు ఇవన్నీ పెట్టారు. మీరు కూడా ఆ సందర్భాల్లో తమరు ప్రస్తావిస్తున్న సందర్భం ఉంది. ప్రపంచవ్యాప్తంగా తరగతి గది అంటే ప్రైమరీలో కనీసం 18 మంది పిల్లలు ఉంటేనే చదువు వస్తుంది, 18 కంటే తక్కువ ఉంటే రాదు అని చెప్పి విద్యావేత్తలు నిర్ధారించారు. నేను అందుకనే నా ప్రతిపాదన ఏంటంటే 18 అంటే కాస్త సంఖ్య ఎక్కువయ్యేటట్టుంది, తరగతికి 15 మంది ఉండే రకంగా ప్రాథమిక పాఠశాలని గ్రామీణ ప్రాంతంలో రీఆర్గనైజ్ చేసి అవసరమైతే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఏర్పాటు చేసి తరగతికో టీచరు, తరగతికో గది ఉండే రకంగా ఏర్పాటు చేస్తేనేమో మన ప్రైమరీ స్కూల్ నిలబడే అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రాథమిక విద్యలో 18,000 పైచిలు స్కూళ్ళు ఉంటాయి. అందులో 2,000 స్కూళ్ళలో పిల్లలు లేరు. ఇంకొక 3,000 పై స్కూళ్ళల్లో 10లోపు పిల్లలు ఉన్నారు, 1 నుంచి 5 తరగతులు. 10లోపు అంటే ఏముంటారు? తరగతికి ఒక్కరు ఇద్దరు, వాళ్ళకి ఏం చదువు చెప్పడం సాధ్యం కాదు, వచ్చేది ఏముండదు. 50 లోపు పిల్లలున్న స్కూళ్ళు కూడా 14,000 పైచిలుకు ఉన్నాయి. అంటే 50 లోపు ఉంటే కూడా తరగతికి వచ్చేది 8 మంది, 6, 7. వీటిని రీఆర్గనైజ్ చేయకపోతే ఈ బళ్ళు నడిపే అవకాశం లేదు. బడి మూయటమా, బడి మూస్తున్నారా అనేది చర్చ వస్తుంది. ఏది మొన్న నేను గవర్నర్ గారి ప్రసంగమే మాట్లాడినప్పుడు కూడా చర్చ వచ్చింది. ముయ్యటం కాదు, బడి ఏ రకంగా ఉంటే నడుస్తుంది. ఈరోజు ప్రపంచంలో ఏ దేశంలో చూసినాం, ఈవెన్ మనం కేరళ రాష్ట్రం అక్షరాస్యతలో కానీ చదువులో కానీ ముందున్నది. కేరళ రాష్ట్రం ఇప్పుడు జనాభా తగ్గింది, కానీ మనం ఒక 10 ఏళ్ళు వెనక్కి వెళ్తే కేరళ రాష్ట్ర జనాభా కంటే తెలంగాణ రాష్ట్ర జనాభా తక్కువ. కానీ కేరళలో ఉన్న స్కూళ్ళు మొత్తం కూడా ఏంటంటే 11,000 పైచిలకే ప్రభుత్వ స్కూళ్ళు. అక్కడ దాదాపు 80% మంది ఆ స్కూళ్ళలో చదువుతున్నారు. మన దగ్గర ఏమైంది, దాదాపు 30,000 స్కూళ్ళు మన ప్రభుత్వ రంగంలో ఉన్నాయి. అంటే ఈ స్కూళ్ళను రీఆర్గనైజ్ చేయాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్ లాంటి గ్రేటర్ హైదరాబాద్ కానీ, వరంగల్ కానీ, లేదా జిల్లా కేంద్రాలు నల్లగొండ, ఖమ్మం, మహబూబ్నగర్ ఇటువంటి కేంద్రాలలో కొత్త వాడలు ఏర్పడుతున్నాయి, కొత్త కాలనీలు ఏర్పడుతున్నాయి. కొత్త కాలనీ ఏర్పడితే కొత్త బడే లేదు ఇప్పుడు. అక్కడ ప్రైవేటు బళ్ళు పుష్కలంగా వస్తున్నాయి. కాబట్టి తప్పనిసరిగా విద్యారంగంలో సమూలమైన మార్పులు పాఠశాల విద్యలో చేస్తే తప్ప ఈ బళ్ళు నిలబడే అవకాశం లేదు. అందుకొరకు ప్రయత్నం చేస్తే బాగుండని చెప్పి నేను పదే పదే కోరుతున్నా. కానీ ఈ ప్రసంగంలో మాత్రం అది కూడా కనిపించలేదు. ఇంకా కాస్త టైం తీసుకుంటా అనేది రేపు సమాధాన సందర్భంగా చెప్పాలి. ఒక సంఖ్య విషయానికి వస్తే ఈ విద్యా సంవత్సరంలో 1వ తరగతిలో 5,55,970 మంది చదువుతున్నారు. ఈ 5,55,978 మందిలో 4,00,801 మంది ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతుంటే 1,49,674 మంది ప్రభుత్వ స్కూళ్ళలో చదువుతారు. అంటే చాలా తగ్గిపోయింది. 1వ తరగతికి వచ్చారు ఇప్పుడు 1వ తరగతిలో. అదే మనం 10th క్లాస్కి వస్తే 10th క్లాస్లో మెరుగు ఉంటుంది. ఎందుకంటే ఇది 10 ఏళ్ల కింద 1వ తరగతి, తర్వాత మనకు గురుకులాలు, మోడల్ స్కూలు ఇవన్నీ కూడా 5వ తరగతి 6వ తరగతి నుంచి ఉన్నాయి. అక్కడ చూస్తే 2,78,314 మంది ప్రైవేట్లో ఉంటే 2,63,560 మంది గవర్నమెంట్లో ఉన్నారు. దాదాపు 50% అక్కడ ఉంటారు. అంటే ఈ వ్యత్యాసం పెరుగుతూ పోతుంది. ప్రభుత్వ స్కూళ్ళల్లో పిల్లలు తగ్గుతూ ఉన్నారు. కాబట్టి ఆర్టీసీ విషయం గురించి చెప్తూ స్వయం సహాయక సంఘాలకు బస్సులు కొనుగోలు చేయించి ఆర్టీసీకి అద్దెకిస్తున్నాం అంటున్నారు. నేను కోరేది ఏంటంటే అదే స్వయం సహాయక సంఘాలకే ఇంకా కొన్ని బస్సులు కొనియండి.
నర్సిరెడ్డి గారు, చాలా మంది ఉన్నారు మాట్లాడే వాళ్ళు.
అధ్యక్ష, తప్పనిసరిగా. కాబట్టి స్వయం సహాయక సంఘాలకు ఈ బస్సులు, స్కూల్ బస్సులు కొనిచ్చి బస్సులను పాఠశాలలు రీఆర్గనైజ్ చేసి బస్సుల ద్వారా కనుక అవసరమైన ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తే ప్రాథమిక విద్యలో మౌలికమైన మార్పు చేయొచ్చు అనేది నేను తమ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకా స్కూల్ పెట్టినప్పుడు ఉన్నది తర్వాత నడుస్తున్నప్పుడు జరుగుతున్న స్థితిని గమనించవలసిన అవసరం ఉంది. 2013లో మోడల్ స్కూల్ పెట్టినప్పుడు మోడల్ స్కూళ్ళలోనే ఇంగ్లీష్ మీడియం ఉండేది, జిల్లా పరిషత్ ప్రభుత్వ స్కూళ్ళలో లేదు. అప్పుడు 40 మంది 40 మంది రెండు సెక్షన్లు ఉండేది, 80 మంది చేరేది ఉంటే అక్కడ డిమాండ్ ఎక్కువ ఉండి 80 సంఖ్యను 100గా మార్చారు. 100గా మార్చినా ఇంకా కావాలని అడిగారు 2013, 14, 15లో. కానీ అది తర్వాత ఇప్పటికి ఎక్కడికి వచ్చిందంటే ఈ సంవత్సరం విద్యా సంవత్సరంలో మనం గణాంకాలు చూస్తే 67 స్కూళ్ళల్లో సింగిల్ సెక్షన్ పడిపోయింది. అంటే 194 స్కూళ్ళల్లో 67 స్కూళ్ళు వాటి యొక్క అడ్మిషన్లు 6వ తరగతిలో 50కి లోపు పడిపోయినాయి. కొన్ని స్కూళ్ళు అయితే 11, 12, 13 ఉన్నారు. అంటే ఒక పాఠశాల పెట్టిన తర్వాత అడ్మిషన్లు తగ్గుతుంటే, ఎన్రోల్మెంట్ తగ్గుతుంటే ఎందుకు తగ్గుతుంది, దాన్ని ఏ రకంగా అభివృద్ధి చేసుకోవాలి, అక్కడ వేస్టేజ్ జరుగుతుంది కదా, ఖర్చు అదే రకంగా జరుగుతుంది కదా, వీటి మీద ఎటువంటి చర్యలు కానీ ఎటువంటి పరిశీలన కానీ నేను గమనించలేదు. నేను అనేక సందర్భాలు ఇది తీసుకోవాలని చెప్పాను. అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూల్ కూడా అంతే పెట్టుకుంటూ పోయారు. వాస్తవంగా ఈరోజు 1000 పైన ఉన్న రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో ఈ 1023లో దాదాపు 400 రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో వాటికున్న అడ్మిషన్ల మేరకు పిల్లలు చేరలేదు. కాబట్టి అది అవసరమా లేదా, ఎంత మేర చేరుతున్నారు, ఏమి అభివృద్ధి చేయాలి, ఎట్లా చేయాలనేది కాకుండా స్కూళ్ళు పెట్టామా లేదా, పెడుతున్నామా లేదా అనే పద్ధతిలో ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని నేను కోరేది ఏంటంటే, కొన్ని వాస్తవాలు చెప్పారు. అప్పులు ఉన్నాయి, 6,500 కోట్లు జీతాలకు పోతున్నాయి, 6,500 కోట్లు అప్పులకు పోతున్నాయి, ఇంకా 5,000 కోట్లు 6,000 కోట్లు అదనంగా వస్తే అవే మేము అన్ని రకాల ఖర్చులు భరిస్తున్నాం అనేది వాస్తవం చెప్పడాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఎందుకంటే గతంలో జీతాలు ఫస్ట్ కాకుండా 15 చెల్లించేటప్పుడు ఎందుకు ఇలా జరుగుతుందని ఈ వేదిక నుంచే, ఈ సీట్ నుంచి అనేక సందర్భాల్లో ఎందుకు ఇలా జరుగుతుంది అడిగితే ఎప్పుడు సమాధానం రాలే. ధనిక రాష్ట్రం అనే సమాధానం మాత్రం వచ్చింది. ఇప్పుడు ధనిక రాష్ట్రం ఏం కాదు, చాలా ఇబ్బందులలో ఉన్నదని చెప్పారు. దానికి నేను వారిని అభినందిస్తూ, ఇప్పటికైనా ఆర్థిక ఇబ్బంది ఉన్నా కూడా కొత్త జిల్లాలు వస్తే కొత్త కలెక్టర్ వచ్చే, కొత్త జిల్లాలు వస్తే కొత్త ఎస్పీ వచ్చే, కొత్త మండలం వస్తే ఎంఆర్ఓ వచ్చే, ఎస్ఐ వచ్చే, కానీ DO రాలే. 21 జిల్లాలకు DO లేదు, DO post లేదు. 21 జిల్లాలకు ఇంటర్మీడియట్ అధికారి ఉంటాడు, డిఐఈఓ, ఆ పోస్టులు లేవు. కొత్తగా ఏర్పడ్డ మండలాలు దాదాపు 256 ఏదో ఉన్నాయి. వాటన్నిటికి కూడా ఎంఈఓ పోస్టులు లేవు, వాటికి ఎంఈఓ పోస్ట్ రావాలి. ఇది బరువైనా ఇబ్బంది అయినా కూడా కొత్త జిల్లాలకు DO పోస్టులు, డిఐఓ పోస్టులు, ఎంఈఓ పోస్టులు మంజూరు చేయాలని చెప్పి నేను కోరుతున్నా. ఇక రైతు బంధు, రైతు భరోసా వ్యవసాయం చేసే రైతులకే. ఇక్కడ నేను మొదటి నుంచి కొంచెం నా అభిప్రాయం ఏది మాట్లాడుతూ చెప్పారు. ఈ రైతు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యవసాయ సాగు యోగ్యం కాని భూములకు ఇస్తలేము, లేదా ప్లాట్లు చేసిన వాటికి ఇస్తలేము, లేదా వ్యవసాయేతర భూములకు ఇస్తలేము అనేది చాలా సంతోషించదగ్గ అంశం. దీంతో పాటు ఇంకా కూడా నేను కోరేది ఏంటంటే, కౌలు రైతులకు ఇస్తామని చెప్పారు, ఇవ్వటం క్లిష్టంగా ఉందనేది వాస్తవం. కానీ నేను కోరేది ఏంటంటే, రైతు బంధు కానీ రైతు భరోసా కానీ వ్యవసాయం చేసే వాళ్ళకి అందవలసిన సహాయం అది వ్యవసాయం చేసే వాళ్ళకే. వ్యవసాయం చేయకుండా కౌలుకిచ్చే వాళ్ళు కూడా తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 15-20% మంది ఉన్నారు. కాబట్టి వీటందరి విషయంలో తప్పనిసరిగా ప్రయత్నం చేసి కౌలు రైతులకు ఇస్తారా, లేకపోతే తను వ్యవసాయం చేస్తలేడు కాబట్టి వాళ్ళకి ఆపుతారా, ఇది కూడా ప్రభుత్వం నిర్ణయించాల్సిన అవసరం ఉంది. ఆ తద్వారా కొంత మిగులు వస్తుంది, దాని ఇతర కార్యక్రమాలకు ఉపయోగించుకునే అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఇక వ్యవసాయ కార్మికులకు 12,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామన్నారు, చాలా సంతోషం. ఎందుకంటే వాళ్లకు లభించే ఉపాధి కానీ ఎంఎన్జిఆర్ఎస్ కూడా సరైన పద్ధతులు అంతలేదు, ఆ సాయం అవసరమే. కానీ ఇక్కడ పేద రైతులు ఉన్నప్పుడు వాళ్లకు లేదని చెప్తున్నారు. ఇది ఒక పేద రైతుకు అరెకరం భూమే ఉంది, ఆయనకు 2 కార్లకు 3-3 వేలు 6 వేలే వస్తుంది. అదే వ్యవసాయ కార్మికునికి అయితేనే 12,000 వస్తుంది. ఈ పేద రైతు అరెకరం ఉన్న ఆయన కూడా అరెకరం ఉందనే పేరు కానీ ఆయన కూడా వ్యవసాయ కార్మికుడే. కానీ తద్వారా మరి అతనికి 6,000 రైతు భరోసా వస్తే లేదా రైతు బంధు వస్తే, ఇక్కడ 12,000 వ్యవసాయ కార్మికుడు భూమి లేని ఆయనకు వస్తే ఇక్కడ నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి నష్టం అంటే వాళ్ళకు కూడా చేతి ఇవ్వాలి. కాబట్టి ఇటువంటిది కూడా మీరు గమనంలోకి తీసుకొని, అంటే రైతు బంధు లేదా రైతు భరోసా 12,000 కంటే తక్కువ వచ్చే కుటుంబాలు ఏమైనా ఉంటే వాళ్లకు తప్పనిసరిగా అదనపు సాయం 12,000 వచ్చేటట్టు ఆర్థిక సాయం ఉండాలని చెప్పి తమ ద్వారా కోరుకుంటున్నా. ఇక రాష్ట్ర అప్పుల గురించి నేను చూశాను, బడ్జెట్ పుస్తకంలో మనకు స్పష్టంగా ఉంది. ఇందులో ఉన్నది ఏంటంటే 2 పేజీలలో పేజీ 11లో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యక్షంగా తీసుకున్న అప్పులు ఉన్నాయి, 14లో రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చిన అప్పులు ఉన్నాయి. ఆ 2 రకాల అప్పులు కలిస్తే 7 లక్షల కోట్ల పైగా ఉన్నాయి. ఏ అప్పు అయినా తెలంగాణ ప్రజలు కట్టవలసిందే తప్ప, తెలంగాణ సమాజం మీద ఉన్నదే తప్ప ఇంకోళ్ళ మీద కాదు అనేది వాస్తవం. అది పబ్లిక్ రంగ సంస్థలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఏదైనా. కాబట్టి ఈ అప్పుల విషయంలో కూడా ఇంకా కాస్త జాగ్రత్త వహించి అప్పులు తగ్గించుకుంటూ అభివృద్ధిని పెంచుకుంటూ ఆదాయాన్ని పెంచే మార్గాలు చూడాలని చెప్పి కోరుతున్నా. తర్వాత గృహ నిర్మాణం కొరకు ఇందిరా ఆవాస యోజన ప్రకటించారు, చాలా చోట్ల ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయి, సంతోషం. అయితే ఇండ్ల కోరుతున్నా. తర్వాత గృహ నిర్మాణం కొరకు ఇందిరా ఆవాస యోజన ప్రకటించారు. చాలా చోట్ల ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయి, సంతోషం. అయితే ఇండ్ల భూమి లేని వాళ్ళు, ఇండ్ల స్థలాలు లేని వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ భూములలో అక్కడక్కడ గుడిసెలు వేసుకొని ఉన్నారు. కానీ వాళ్ళను తొలగిస్తున్నారు. అది సరైనది కాదు. ఎవరికి నిజంగా భూమి లేని వాళ్ళు కనుక గుడిసె వేసుకుంటే వాళ్ళకి ఆ 100 గజాల, 60 గజాల, 70 గజాల స్థలం ఇచ్చే ఏర్పాటు చేసి అందులో ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేస్తే మంచిది. తర్వాత డబుల్ బెడ్రూమ్స్ చాలా ఖాళీగా ఉన్నాయి అధ్యక్ష, తమరికి తెలియంది కాదు. ఇప్పుడు మన నల్గొండ జిల్లాలో కూడా నగరకల్లు కాన్స్టిట్యున్సీలో కట్టంగూరు కాడ ఉంటాయి ఖాళీగానే సగమై, తిప్పర్తి కాడ ఉన్నాయి, గుండ్రాంపల్లి దగ్గర ఉన్నాయి, పాలేరుకు పోతే పాలేరు కాన్స్టిట్యున్సీలో ఒక గ్రామం పక్కన ఉన్నాయి.
గుండ్రాంపల్లి కాడ ఉన్నాయి.
ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా చాలా అసంపూర్తిగా ఉన్నాయి. వాటిని కూడా పూర్తి చేస్తామన్నారు. వెంటనే
55,000 ఉన్నాయంట. నేను హౌసింగ్ మినిస్టర్ గారికి లెటర్ రాశాను
పూర్తి చేస్తే బాగుంటుందని చెప్పి కోరుతున్నా. తర్వాత ఈక్యుబేర్ పెండింగ్ గురించి ఇక్కడ ఏం చెప్పలేదు. వాస్తవంగా ఈక్యుబేర్ పెండింగ్ ఒక పద్ధతి అని అనుసరించాలి. ఎందుకంటే ఎవరికో కొందరు కొన్ని డబ్బులు పెండింగ్ ఉన్నలో పడుతున్నాయి, కానీ వెనక ముందు అవుతుంది అనేది కూడా ఉంది. మార్చి 24 నుంచి రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు. ఓ క్రమ పద్ధతిలో అంటే టోకెన్ నెంబరు ఏ నెలలో జనరేట్ అయిందనేది అందులో ఉంటుంది. దాని ప్రకారం 24 సీరియల్గా 24 ఫిబ్రవరిలో ఇప్పుడు ఇస్తాం, తర్వాత మార్చి ఇస్తాం, తర్వాత ఏప్రిల్ ఇస్తాం, అట్లా ఆ పద్ధతి ప్రకారం ఈక్యుబేర్ పెండింగ్స్ క్లియర్ చేస్తే మంచిగా ఉంటుంది.
సీరియల్గా.
లేకపోతే అది ఎంత పారదర్శకం అన్నా కూడా అందులో అవినీతి జరుగుతున్నట్టే కనిపిస్తుంది. కాబట్టి మన గవర్నర్ ప్రసంగానికి సమాధానం ఇచ్చే సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడ చెప్పారు, తప్పనిసరిగా సంవత్సరంలోగా ఈక్యుబేర్ పెండింగ్స్ మొత్తం కూడా మేము క్లియర్ చేస్తామని చెప్పారు. కానీ ఆ క్లియర్ చేసే తప్పనిసరిగా ఆ టోకెన్ నెంబర్ల ఆధారంగా ముందు నెంబర్లు ఉన్నాయి ముందు క్లియర్ చేసి తర్వాత ఉన్నాయి తర్వాత క్లియర్ చేసుకుంటూ వస్తే ఎటువంటి అపవాదు లేకుండా పారదర్శకంగా ఉండే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా త్వరగా పూర్తి చేసినట్లయితే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, చివరిగా ఆ డిఏలు కూడా ఒక 4 పెండింగ్లో ఉన్నాయి, కానీ ఇబ్బందులు ఉందని చెప్పారు, అది కూడా పరిశీలించాలని చెప్పి, ఏమైనా విద్యారంగంలో వృధాను అరికట్టి ఉన్న వసతులతోనే మంచిని విద్యను అందించే అవకాశం ఉంది కాబట్టి దానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి, అందుకు అవసరమైన చర్యలకు సంబంధించి మాత్రం ఈ బడ్జెట్లో అంత స్పష్టమైన ప్రతిపాదనలు లేవు. ఏమైనా ఒక పురోగామి బడ్జెట్గా కనిపిస్తుంది. ఈ బడ్జెట్కు నా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ముగిస్తున్నాను. నా బదులు వారే మద్దతు తెలియజేస్తారు.
ఓకే ఓకే. కల్వకుంట్ల కవిత గారు.